హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తున్నారు Vadi neshtham Agriculture channel. ఈరోజు తేదీ ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు అండి. ఖమ్మం మిర్చి మార్కెట్ ధరలు తెలుసుకునే ముందు నేను ఏదైతే చెప్పాలనుకున్నానో ఈ ఓన్ ఆర్ఎండీలు ఎవరికైతే ఉన్నాయో మిర్చి సీడ్ గురించి ఆర్ఎండీలు ఉన్న వెరైటీలు అయితే చెప్పడం జరిగిందండి. అది మీ ఇష్టం, తీసుకుంటారా తీసుకోరా లేదా ఎలా తీసుకుంటే బాగుంటుంది అనేది నేనైతే మీకు తెలియజేయడం జరిగింది. ఈరోజు తేదీ ఫిబ్రవరి ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు అండి. ఖమ్మంలో తేజ రకానికి జెండా ధర ఇరవై ఒక్క వేల ఆరు వందల యాభై రూపాయలు జెండా చేశారు. కొనుగోలు మాత్రం పర్వాలేదు, బెస్ట్ డీలక్స్ రకాలకి ఇరవై ఒక్క వేల రూపాయలు కొనుగోలు అవుతా ఉన్నవి. పిక్కలు మీడియాలు కూడా ఇరవై వేలు ఇరవై వేల ఐదు వందల రూపాయలకి కొనుగోలు అవుతా ఉన్నవి. నిన్న కళ్ళంలో పంతొమ్మిది వేలు అడిగిన మిరపకాయలు ఇవాళ ఇరవై వేల ఐదు వందలకి ఇక్కడే కొనుగోలు అయింది. అంటే పదిహేను వందలు రెండు వేల రూపాయలు డిఫరెంట్ తోటి కొనుగోలు అవడం జరుగుతుంది. సో గుర్తుపెట్టుకోగలరు. అదేవిధంగా నిన్న నేనైతే నా యొక్క మిరప బస్తాలు ఏదైతే ఉన్నాయో అవి కోల్డ్ స్టోరేజ్లో కోల్డ్ స్టోరేజ్లో స్టాక్ పెట్టుకోవడం జరిగింది. ఇక ఏదైనా ఇరవై వేలు ఇరవై ఒక్క వేలు అడుగుతారు కాబట్టి ఫ్యూచర్లో రేటు కొంచెం వస్తుందని నమ్మకంతో నేనైతే స్టోరేజ్లో స్టోర్ పెట్టుకోవడం జరిగింది. అలాగే మెతకలు, పండ్లు, జీరో సైజులు అట్లాంటివి చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు. ఊళ్ళో ఏ పదిహేను వేలు పద్నాలుగు వేలు అడిగిన మిరపకాయలు ఇక్కడ పద్దెనిమిది వేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్మూరు, షార్కు, ఏకే ఫార్టీ సెవెన్ ఇవి మూడు కూడా ఒకే విధంగా ఉంటాయి కాబట్టి పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల రూపాయల వరకు ఏకే ఫార్టీ సెవెన్ కానీ షార్కు కానీ తర్వాత ఆర్మూర్లు కానీ కొను రావడం జరుగుతుంది. తేజ తాలు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు డీలక్స్. మెతకలు అయితే పదివేలు పదివేల ఐదు వందలు. ఎక్కువ బేరాలు అయితే తేజాకి ఇరవై వేలు ఇరవై వేల ఐదు వందలు ఇరవై ఒక్క వేలు బెస్ట్లు. ఎక్కువ ఇరవై వేలు ఇరవై వేల ఐదు వందలు ఎక్కువ అవుతున్నాయి బేరాలు, గుర్తుపెట్టుకోగలరు. నేను లైవ్ మార్కెట్ అయితే అప్డేట్ ఇస్తూ ఉంటానండి. అలాగే three thirty four super ten ఇవి రెండు రకాలు కూడా చూసుకున్నట్లయితే డీలక్స్ పద్దెనిమిది వేల రూపాయల వరకు డీలక్స్ కొనుగోలు అవుతా ఉన్నవి. త్రీ ఫోర్ వన్ కూడా పద్దెనిమిది వేల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. మీ యొక్క పంటను రేటు పడకుంటే, అంటే మీరు పండించిన పంటను రేటు పడకుంటే కోల్డ్ స్టోరేజ్లో స్టోర్ పెట్టుకోండి. ఫ్యూచర్లో మ్యాక్సిమం ఎంత అనుకున్నా ఇరవై ఐదు వేలు ఇరవై నాలుగు వేలు అయితే తగ్గదని నేనైతే మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా త్రీ డబల్ ఫైవ్ బ్యాటింగ్లు వచ్చినవి three double five double five three one పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు వచ్చాయి, కొనుగోలు అవుతా ఉన్నవి. పక్కలాటే అండి. సో అవి కూడా వచ్చాయి, అవి ఏపీ నుంచి వచ్చాయి. కాబట్టి వాళ్ళ బోరాలు ఖమ్మం మార్కెట్కి వచ్చినప్పుడు బోరాలు ఈ యాభై కేల బోరాలు ఇట్లా అయితేనే పోతాయి. బోరాలు అయితే వాళ్ళ లారీలో ట్రాన్స్పోర్ట్కి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి బోరాలు ఇక్కడ ఎక్కువగా పోవు. అదే సీటకాలు నాటకాలు తాలు సీటకాలు నాటకాలు తాలు చూసుకున్నట్లయితే ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నది. మార్కెట్ పెరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నది రాబోయే రోజుల్లో. అలాగే మీరు ఏ సీడ్ అయితే ఎంచుకున్నారు, మీకు ఎంత దిగుబడి వస్తుంది అనేది కామెంట్లో తెలియజేయండి. సీడ్ విషయానికి వచ్చేసరికి మేజర్గా మంచిగా సెలెక్ట్ చేసుకోండి. నేను అన్ని ఫీల్డ్లు తిరిగాను. తిరిగిన ఫీల్డ్లలో ఏది బాగున్నాయని రైతు కొంచెం బాగుపడతాడు కదా. మన సలహా విన్న ప్రతి ఒక్క రైతులు ఇవాళ బాగున్నారు, ప్రశాంత్ అన్న మీ వల్ల నాకు ఇవాళ పంట పండింది, మీరు చెప్పే మందులు కొట్టాను అని చెప్పి చెప్తా ఉంటే ఆ కళ్ళలో ఆనందము, ఆ మాటలలో ఆ పుష్పానుభావాలు అనేవి వేరే ఉంటాయండి, గుర్తుపెట్టుకోగలరు. ఎవరైనా అంటే ఊళ్ళలో అమ్మేటప్పుడు జాగ్రత్త, తాళ్ళు విషయం తాలకాలు అమ్మేటప్పుడు జాగ్రత్త వహించి అమ్ముకోండి. ఎందుకంటే తాళ్ళలో ఒక ఐదు వందలు ఫ్రీ మార్జిన్తో అమ్ముతూ ఉంటారు, గుర్తుపెట్టుకోగలరు ఊళ్ళలో కానీ ఎక్కడ చూసినా కానీ. అలాగే ఊళ్ళో అమ్మేటప్పుడు కాటాలు జాగ్రత్తగా చూసుకోండి. అండ్ స్టోరేజ్లో స్టోర్ చేసుకుంటే మీకు వడ్డీలు వస్తాయా, రుణాలు ఇస్తారా, అలాగే మీకు లోన్ ఏమైనా ఇస్తారా, తక్కువ ఇంట్రెస్ట్ తోటి లోన్ ఎవరు ఇస్తారు, అలాగే ఏ ఏసీలో తక్కువ రేట్ తీసుకుంటారు అనేది మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను తెలియజేస్తానండి. సో బాయ్, ధన్యవాదాలు.